అందరికి మాత్రం తెల్లారుతుంది, పొద్దు పడుతుంది, కానీ ఈమెకు మాత్రం తెల్లారది, పొద్దు పడది నా కోడలికి. అందరు కోడలు వచ్చింది సుఖపడతావు సుఖపడతావు అంటే ఇది నా సుఖం. ఆమె లేచేది ఎప్పుడు, పని చేసేది ఎప్పుడు, నేను సుఖపడేది ఎప్పుడు? లేచుడు, అద్దం కాడ నిలవాడు, మేకప్ లేచుడు, తయారవు.
ఛీ, ఏంట్రా బాబు పొద్దు పొద్దున్నే మహాభారతం రామాయణం పెట్టింది. మా ఇంటి దగ్గర 9 దాకా లేవకపోతుండే, ఇక్కడ 7 గంటలకే లేపుతాంది. ఛీ. మా అత్తయ్య వదులుతుంది కానీ నా అందం చూసుకోవడానికి అద్దం కూడా బాగాలేదు ఇక్కడ. ఏమత్తయ్యో ఏందో.
ముద్దుగున్నది కదా అని చేస్తే అద్దం నిడిచేది లేదు, ముద్దు నిద్ర. ఓ అందము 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 అద్దం అతుక్కపోద్ది అద్దానికి పిల్ల.
ఏంటిదా మమ్మీ, పొద్దున పొద్దున చిరాకు ఉన్నట్టున్నావు?
చిరాక? చిరాకు ఉండకపోతే ఏం చేయమంటావురా? కోడళ్ళు వేరంటే కొత్తిమీర మొఖం దాన్ని తెచ్చినావు. కూరలు వేయలేను, బయట వారేయలేను. చాలు పో సంప్రదాయకం.
ఇది మళ్ళీ ఏం చేసింది? పొద్దున పొద్దున అమ్మతో మళ్ళీ గొడవ పడ్డట్టున్నది. ఇది ఎక్కడ ఉంది అసలు? మళ్ళీ ఏం చేసినవే? పొద్దున పొద్దున అమ్మ వరుతుంది.
నేనేం చేశానండి, మీరు నన్ను అంటున్నారు? ఇంకా అత్తయ్య చాలా మాటలు వదిలింది, అయినా కూడా నేను కామ్గా ఇక్కడ వచ్చి కూర్చున్నా. మీరు అయినా కూడా నన్ను అంటున్నారు.
నువ్వేమన్నది? అమ్మ ఎందుకు నిన్ను తిడుతుంది? ఆ? ఏమన్నా అసలు?
మీరే ఏంటండి ఊరికే వచ్చి నన్ను అంటున్నారు? మా ఇంటి దగ్గర నేను 9 o'clockకి లేచేదాన్ని, అలాంటిది ఇక్కడ 7:30కి లేచాను. లేచి అలా వెళ్ళి అద్దం ముందు నిల్చొని కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాను అంతే. ఆ మాత్రం దానికి అంతలా వదులుతుంది మీ మమ్మీ. ఏ ఆడపిల్లైనా లేచాక చూసుకుంటారు కదా అద్దం కామన్ గా, దానికి ఎందుకు అంతలా ఫీల్ అవుతుంది అమ్మ? చెప్పాలి కదా నువ్వు కూడా. ప్రతిసారి వచ్చి నన్నే అరుస్తారు, అందుకే నేను రానని చెప్తాను ఇంటికి. వింటారా? వినరు. ఏదో ఒకటి చెప్పి తీసుకొస్తారు ఇంటికి.
ఏమైంది మమ్మీ, పొద్దున పొద్దున తిడతా నువ్వు? పండుకున్నాడు తప్ప, అద్దం చూసుకున్నాడు తప్ప.
అదేంద్ర బిడ్డ నువ్వు కూడా అదురుతానంటున్నావు? అదురుడు పాడవాడా? అందము అద్దం రెండేనా? వంట అద్దు పెంట అద్దు. మరి ఎవరు వండుతారు, ఎవరు తింటారా? మీరు బుక్కడు వండుకొని నాకు పెట్టాలి ఇంత బుక్కెడు. ఎట్లా మరి అదురుతాను అంటాను?
కొంచెం మెల్లగానే ప్లీజే, దానికి వినబడితే ఇప్పుడే పోదాం అంటది. నేను ఏదో 4 రోజుల నుండి పోదాం అనుకుంటే ఇప్పుడే పోయేటట్టు చేస్తున్నావు.
4 రోజులు కాకపోతే 4 ఏళ్ళు ఈ లెవెల్రా మీది కాదా? 4 రోజులు ఉండు పోవుడు అని అంటున్నావు. నేనేమంటున్నా? అదురుడు అదురుడు అని పేరు చెప్తాను నన్ను. ఉండు అద్దంటానా?
ఏమవుతానే పొద్దుగాల పొద్దుగాల అక్కడికి నత్తాను నీ లొల్లి. నీకేమెరికైనా అలా గురించి చదువురాని మొద్దు దద్దమ్మవు నువ్వు.
చదువురాదు చదువురాని పొద్దునే నేను సంస్కారం లేదు. ఇక కోడలు నాన్న కొడుకు నాన్న ఎట్లా అన్నా చేసుకోని ఉండు, నాకేం తెలియదు కదా.
ఏమన్నా అంటేనేమో ఉత్తనే ఎడతావు. పోరాడు ఒక్కగాని పోరాడు వచ్చిండంటే వాడిని ఎప్పుడు ఆడిపోసుకుంటావు? వాళ్ళు గట్లుండకపోతే సిటీలో ఉండేటోళ్ళు ఎట్లుంటారే? అర్థం చేసుకొని మెదలాలి.
నువ్వు ఆగు డాడీ, ఇవరికి నేను దాన్ని పక్కన ఆడుకుంటుంటే నువ్వు వచ్చి మధ్యలో పుల్లేసి మళ్ళీ అడిపిస్తానా? నువ్వు ఆగు.
ఏమన్నారా దాన్ని? ఉన్న మాట అంటే ఉలికెక్కువ దానికి. అందమైన కోడలు కావాలంటది, ఊళ్ళో ఎవరు లేని కోడలు కావాలంటది. మళ్ళీ తెచ్చినాకనే ఇట్లా చేస్తుంది ఇది.
మీ లొల్లిపాడిగాను నేను బయటికన్నా అవుతున్నా, తలకైనా పని ఎత్తలేదు పో.
నీకేమైనా బుద్ధి ఉందానే? వాళ్ళు ఏదో 4 రోజులు ఉండిపోయామని వచ్చిన వాళ్ళను రాసిరంపన పెడుతున్నాయేమే నీకు. మెంటల్ దానివే నువ్వు, పెద్ద మెంటల్ దానివే నువ్వు.
నన్ను మెంటల్ అంటాను, నీకే మెంటలు, నువ్వే మెంటల్ ఓడివి.
నన్నే మెంటల్ అంటావా? నన్నే మెంటల్ అంటావా?
అయ్యో మా మామయ్య మా అత్తయ్యని కొడుతున్నట్టున్నారే.
అక్కే నన్ను కొడతాను.
అయ్యో అమ్మ ఏమైంది?
మామయ్య అత్తయ్యని కొట్టారు. అత్తయ్య ఎందుకు మామయ్య కొడుతున్నారు? చిన్న చిన్న ఇష్యూస్ కూడా లేవుంది అత్తయ్య.
దానికి ఫస్ట్ చెప్తున్నా డాడీ, కొట్టకు ఏమన్నా చూడండి.
నన్ను క్షమించండి అత్తయ్య, నా వల్ల ఇదంతా జరిగింది. నేనే అనవసరంగా మిమ్మల్ని అర్థం చేసుకోకుండా తప్పుగా మాట్లాడాను. దానికి మామయ్య సీరియస్ తీసుకొని మిమ్మల్ని చేసుకున్నాను. నన్ను క్షమించండి అత్తయ్య, ప్లీజ్.
తప్పైందమ్మా, క్షమించు. ఉన్న నుండి వెళ్ళిపోతాను.
వద్దురా, నీకు అది ఇక్కడనే ఉందాము, అందరం మంచిగా పోదాం, సరేనా? నన్ను క్షమించు, నాది కూడా ఒక మాట పోయింది.
నేనే ఆవేశంలో ఒక దెబ్బ కొట్టిన, నన్ను క్షమించు నువ్వే.
సరే సరే, అందుకే ఆ పిల్లల ముందట మనం కూడా ఏదనుకోవద్దు, మంచిగా పోదాము.
సారీ మామయ్య, ఇక్కడ నుంచి మేము ఈ తప్పు చేయం, మా తప్పు మేము తెలుసుకున్నాం. మీరు కూడా ఎప్పుడు మా వల్ల అస్సలు గొడవ పడకండి.
సరేనా?
ఇది నా రిక్వెస్ట్.
సరే, ఓకే. మీరు ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులు ఉండండి, సరేనా?
ఓకే మామయ్య.
ఓకే.
ఎన్ని రోజులు ఏంటి మామయ్య, ఇది మన ఇల్లు, మన ఇష్టం వచ్చినన్ని రోజులు మన ఇష్టం వచ్చినట్టు ఉండాలి. అయినా ప్రతి ఇంట్లో గొడవలు అనేటివి కామన్. అవన్నీ సీరియస్గా తీసుకొని గొడవలు దాకా పోవడం అనేది అనవసరం. కాకపోతే ఎవరు తప్పు వాళ్ళు తెలుసుకోవడం అనేది గొప్ప విషయం.
సరేరా, చిన్నదానివైనా పెద్ద విషయాలు చెప్పావు. నువ్వే కూతురు, నువ్వే కోడలు నాకు ఇక్కడ నుంచి.
ఓకే మామయ్య, ఇక్కడ నుంచి అయినా మనం చాలా సంతోషంగా ఉండాలి.
సరేరా.
Very happiness. నవ్వుతలేరు, నవ్వుతలేరు.
అదే నవ్వేందుకు వస్తుంది?
Hi friends, welcome to our A1 channel.
Hi friends,
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టుడు మర్చిపోకండి.
thank you.
Thanks.